ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం బీసీలకు ఈ జిల్లాలో, గుంటూరు జిల్లాలో ముఖ్యంగా telugudesam పార్టీ నుంచి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీ దృష్టికి ప్రజల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. telugudesam పార్టీ మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారంలోకి వచ్చింది. ఇప్పటికి నలభై సంవత్సరాలు అయింది. ఈ నలభై సంవత్సరాల్లో తొమ్మిది జనరల్ ఎలక్షన్ జరిగినాయి. ఇప్పుడు జరగబోయే ఎలక్షను పదోది. ఈ పది జనరల్ ఎలక్షన్స్లో దాదాపు నూట ఎనభై మంది ఎమ్మెల్యేలు గుంటూరు జిల్లా నుంచి ఎన్నిక కాబడ్డారు. అయితే ఈ నూట ఎనభై మంది ఎమ్మెల్యేల్లో ఇప్పటివరకు telugudesam పార్టీ తరఫున ఒక్క యాదవులు కానీ, పద్మశాలీలు కానీ, వడ్డెరలు కానీ, రజకులు కానీ, నాయి బ్రాహ్మణులు కానీ, కుమ్మరులు కానీ ఇంతవరకు ఒక్క ఎమ్మెల్యే లేడు. నలభై సంవత్సరాల్లో నూట ఎనభై మంది ఎమ్మెల్యేలు ఎన్నిక కాబడితే వీళ్ళలో ఈ యొక్క ఏ సామాజిక వర్గాల్లో చెప్పానో వీళ్ళు ఇంతవరకు ఒక్క ఎమ్మెల్యే కూడా telugudesam నుంచి ఎన్నిక కాబడలేదు. అంటే వీళ్ళకి ఎందుకు ఎవరు ఎన్నిక కాబడిన వాళ్ళల్లో సగానికి పైగా మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఒకే ఒక్క కులానికి చెందినవాళ్ళు. సామాజిక న్యాయం అనేది ఎక్కడుంది? వాళ్ళ బీసీలో అతి ప్రధానమైనటువంటి కులాలైనటువంటి ఈ ఈ కులాలన్నిటి కూడా ఒక్క సీటు కూడా ఇవ్వకుండా ఇన్ని సంవత్సరాలు, నలభై సంవత్సరాల హిస్టరీలో ఇంతవరకు ఎన్ని కాబడలేదు ఒక్కళ్ళు కూడా tdp నుంచి. కాబట్టి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఇవాళ ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం. మనం తీసుకున్నట్లయితే ఈ పది ఎన్నికల్లో తెనాలి నుంచి పదిసార్లు ఒకే ఒక్క కులం, అదే కులానికి సీట్లు ఇవ్వడం జరిగింది పది పది టర్మ్స్ కూడా. అట్లానే పొన్నూరు నుంచి కూడా ఒకే కుటుంబానికి ఇది పదోసారి ఇవ్వబోతున్నారు. ఒకే కుటుంబానికి పొన్నూరు నుంచి, ఒకే కులం ఒకే కుటుంబం. ఆ తర్వాత ప్రత్తిపాడు తీసుకుంటే అది రెండు వేల తొమ్మిది దాకా కూడా జనరల్గా ఉంది. అప్పుడు దాకా కూడా పోటీ చేసిన ప్రతిసారి కూడా కేవలం ఒకే కులం ఎన్నిక కాబడింది. కాబట్టి ఇక్కడ సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుంది? సోషల్ డైవర్సిటీ అనేది అవసరం. కాబట్టి అన్ని కులాలకి అన్ని వర్గాలకి సమానమైనటువంటి ప్రాతినిధ్యం అనేది కల్పించాలి. ఇవాళ సోషల్ జస్టిస్ మేము కల్పిస్తాము, సామాజిక న్యాయానికి మేము కట్టుబడి ఉన్నాము, బీసీలకి అది చేస్తాం ఇది చేస్తాం అనే వాళ్ళు ఇంత ప్రధానమైనటువంటి ఈ సామాజిక వర్గాలు అందరూ కూడా నష్టపోతుంటే ఎందుకు స్పందించట్లేదు? వీళ్ళు వీళ్ళలో అర్హులు లేరా? పోటీ చేయడానికి అర్హులు లేరా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను.
ఇవాళ సోషల్ జస్టిస్ గురించి మాట్లాడతారు. chandrababu నాయుడు గారు తీసుకుంటే ఆయన ప్రతిదానికి ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్తారంటే సింగపూర్ గురించి చెప్తుంటారు. సింగపూర్ని ఆదర్శంగా తీసుకుంటారు. ఎస్, సింగపూర్ని చాలా ఆదర్శంగా తీసుకోవాలి మనందరం కూడా. కేవలం సింగపూర్ని ఆదర్శంగా తీసుకుంటే తీసుకోవటం అంటే అక్కడ ఉన్నటువంటి ఎత్తు ఎత్తైన బిల్ బిల్డింగ్స్ కానీ ఆ గొప్ప గొప్ప పార్కులు కాదు, అంతకన్నా ఔన్నత్యం అనేటువంటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి సోషల్ డైవర్సిటీ, సామాజిక సమతుల్యం అనేది అక్కడ ఉన్నది. అక్కడ ఎట్లా ఉంటుందంటే సింగపూర్లో ఒకే అపార్ట్మెంట్లో యాభై ప్లాట్లు ఉంటే ఒకే సమాజం ఉండటానికి లేదు. ఇండియన్స్ అందరూ ఒక చోట ఉంటే ఉండనివ్వరు, లేదా తమిళియన్స్ అందరూ ఒక చోట ఉంటే ఉండనివ్వరు. అందరూ కలిసి ఉండాల్సిందే. యాభై ప్లాట్లు వాళ్ళు గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది, ఎవరైతే ఎవరు ఉండాలి, ఏ ప్లాట్లు ఎవరు ఉండాలని కూడా గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. అట్లా సామాజిక సమతుల్యాన్ని పాటిస్తున్నారు. కాబట్టి సింగపూర్ని ఆదర్శం తీసుకుంటే అక్కడ సోషల్ జస్టిస్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారో దాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లానే ఇప్పుడు యువ నాయకుడైనటువంటి lokesh గారు విదేశాల్లో చదివి వచ్చారు, అమెరికాలో చదివి వచ్చారు. అమెరికాలో కూడా ఈ యొక్క సోషల్ డైవర్సిటీని చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు వాళ్ళు అక్కడ కూడా. ఎందుకంటే మనం ఇంగ్లీష్ సినిమాలు చూసినా కూడా నల్ల జాతీయులు కూడా అంతే స్థాయిలో వాళ్ళ అంత ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తారన్నమాట. కాబట్టి ప్రతి అంశంలో ప్రతి ఇన్స్టిట్యూట్లో కూడా వాళ్ళకి అన్ని అన్ని జాతులకు ప్రాధాన్యత ఇస్తారు. అయితే వీళ్ళ ఇక్కడ తీసుకుంటే యాభై శాతంగా ఉన్నటువంటి బీసీలకి వీళ్ళు అసలు మనుషులే కానట్టు, మమ్మల్ని ఎట్లాగో జనాభా లెక్కలో లేరు, వీళ్ళు ఓట్ల ఓటర్ల లెక్కలో కూడా తీసేసి కేవలం ఓట్లేసే యంత్రాలుగానే మమ్మల్ని చూస్తున్నారు తప్ప మేము ఒక ఇక్కడ పౌరులము, మాకు మాకు కొన్ని కొన్ని హక్కులు ఉంటాయనేది చెప్పేసి వీళ్ళు ఏమాత్రం కూడా లెక్క చేయట్లేదు, లెక్క చేయని పరిస్థితి మేము చూస్తున్నాం. అట్లానే ఇవాళ ఒక అభ్యర్థికి ఏ క్రైటీరియా తీసుకుంటున్నారో, ఒక అభ్యర్థికి సీట్ ఇవ్వాలంటే మీరు తీసుకుంటున్న క్రైటీరియా ఏంటి, ఏ ఏ మీరు తీసుకున్న క్రైటీరియాలో మా అభ్యర్థుల్లో లేనట్టు క్రైటీరియా ఏంటని ప్రశ్నిస్తున్నాను. అంటే క్రైటీరియా ఇప్పుడు ఒక మనం ఏమనుకుంటాం, రాజకీయాలు అంటే ప్రజాసేవ చేయాలి, ప్రజాసేవ కోసం అర్హులైన వాళ్ళని తీసుకోవాలి. ఇవాళ ప్రజాసేవ గురించి చెప్తే నలభై సంవత్సరాల నుంచి గుంటూరులో ప్రాక్టీస్ చేస్తూ పేదల పేదల డాక్టర్గా పేరు పొందినటువంటి శేషయ్య గారి కన్నా ఇవాళ కొత్తగా అమెరికా నుంచి దిగి వచ్చినటువంటి డాక్టర్ గారు ఏ విధంగా అర్హులు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఆయనకన్నా ఏ విధంగా ప్రజాసేవ చేశాడు ఆయన? ఇవాళ మనం మనకు తెలుసు, తక్కెడపడి కొంగలు వస్తుంటాయి, ఒక సీజన్లో వస్తాయి, ఆ సీజన్ అయిపోగానే మళ్ళీ ఆ విదేశాలు వెళ్ళిపోతాయి. ఇవాళ వచ్చేవాళ్ళు కూడా తక్కెడ వాళ్ళు కొంగలు లాంటి వాళ్ళే. ఎన్నికల సీజన్ రాగానే ఇక్కడికి వస్తారు, గెలిస్తే ఆ నాలుగు సూట్ కేసులు నలభై సూట్ కేసులు తీసుకొని మళ్ళీ విదేశాలు వెళ్ళిపోతారు, లేదా అంతవరకు ఓడిపోతే విదేశాలు వెళ్ళిపోయేవాళ్ళే. కానీ ఇక్కడ ప్రజలకి ఏమైనా పనికొచ్చేవాళ్ళ? ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ సేవ చేస్తున్నటువంటి బీసీ వర్గాలకు చెందినటువంటి ప్రతిభావంతులైనటువంటి డాక్టర్ గారికి ఎందుకు ఇవ్వలేదని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అట్లానే ఇవాళ నారా lokesh గారు తీసుకుంటే ఆయన సెలెక్ట్ చేసుకున్నటువంటి సీట్ ఏదంటే మంగళగిరి. మంగళగిరి ఏంటి, most of people are B Cs. అక్కడ అనేక సార్లు బీసీలు అక్కడ గెలుపొందడం జరిగింది. ఇవాళ మంగళగిరి సోషల్ జస్టిస్ గురించి మాట్లాడేది ఒక పార్టీ, అక్కడ వైసీపీ ఒక పద్మశాలీలు బీసీలకు ఇచ్చి ఉన్నారు. అటువంటప్పుడు వాళ్ళ మీద ఇంకొక బీసీని నిలబెడతాం, అది అది సామాజిక న్యాయం. ఒక బీసీ మీద వెళ్ళి ఇంత పెద్ద నాయకుడు వెళ్ళి ఫైట్ చేయటం అంటే, ఇంత పెద్ద నాయకుడు వెళ్ళి ఒక బీసీ లీడర్ మీద పోటీ చేసి వాళ్ళకు కూడా అవకాశాలు దక్కకుండా చేయటం అనేది అంటే సోషల్ జస్టిస్ వీళ్ళు పూర్తిగా అణగదొక్కాలని చూస్తున్నారు. కాబట్టి నేను మా lokesh గారికి ఇచ్చే సలహా ఏంటంటే, మీరు మంగళగిరిని విత్డ్రా చేసుకొని అది ఒక బీసీకి యాదవులకు ఇవ్వండి. అప్పుడు ఇద్దరు బీసీల మధ్య అక్కడ ఫైట్ జరుగుతుంది కాబట్టి ఎవరో ఒక బీసీ నెగ్గుతాడు, కాబట్టి బీసీలకి న్యాయం జరుగుతుంది. కాబట్టి మాకు బీసీలు వచ్చేటువంటి ఒకే ఒకటి అర సీట్లు కూడా రాకుండా చేయాలని చెప్పేసి నువ్వు వచ్చేసి ఒక సామాన్యమైనటువంటి ఒక బీసీ వ్యక్తి మీద నువ్వు ఫైట్ చేస్తే అది న్యాయం కాదు, మీకు హుందాగా ఉండదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, మీరు కావాలంటే పొన్నూరు వెళ్ళండి. పొన్నూరులో వాళ్ళు ఇప్పుడు దాదాపు నలభై సంవత్సరాల నుంచి ప్రజాసేవలోనే ఉన్నారు. వాళ్ళు ప్రజాసేవ నలభై సంవత్సరాలు చేసి చేసి అలసిపోయి ఉన్నారు. ఆ యొక్క సేవ మీరేళ్ళే చేయండి పొన్నూరులో. కాబట్టి నా ఈ యొక్క మంగళగిరి సీటు యాదవ్ యాదవ్ సామాజిక వర్గానికి ఇచ్చేసి మీరు పొన్నూరు వెళ్ళి చేయొచ్చు, లేదా తెనాలి వెళ్ళి చేయొచ్చు. తెనాలిలో కూడా ఈ పది టర్మ్స్ కూడా ఒకే ఒక కులం అక్కడ పోటీ చేయడం జరిగింది. కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మంగళగిరి సీటు యాదవులకు ఇవ్వాల్సిందిగా, అదికాక ఇక్కడ అనేక సంవత్సరాల నుంచి మీ పార్టీలో పనిచేసినటువంటి, గతంలో పనిచేసినటువంటి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ కానివ్వండి, తర్వాత ఇక్కడ తాళ వెంకటేష్ యాదవ్ కానీ, వీళ్ళంతా ఎంతోమంది అర్హులు ఉన్నారు యాదవ్లో కూడా. వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? మీరు సర్వేలు చేపిస్తున్నారు, ఆ సర్వేలో కూడా వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చినాయి. కానీ ఈ సర్వేలకు కానీ వీళ్ళకి ప్రజలకు సంబంధం ఏమి సంబంధం లేని కొత్త ముఖాలు గెలుపు గుర్రాలని చెప్పేసి ఎవరైతే ఈ డబ్బు సంచులు మోసుకొచ్చే కంచె గాడిదలకు ఇస్తున్నారు మీరు. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇచ్చినటువంటి, మీరు ఏ గుర్ర గెలుపు గుర్రాలని చెప్పేసి ఇస్తున్నారు, వాటికి కళ్ళెం వేసేది ఈ బీసీలు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేము ఆ రోజు మహాభారతంలో కౌరవుల్ని పాండవులు ఐదు ఐదు ఊళ్ళు ఇవ్వమని చెప్పేసి అడిగారు. ఇవాళ మేము యాదవులం telugudesam పార్టీని కేవలం ఒకే ఒక్క సీటు ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాం. అది గుంటూరు జిల్లాలో కానీ ఇప్పుడు పల్నాడు జిల్లాలో కానీ కనీసం ఒక్క సీటు ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాం. ఇది మా న్యాయ న్యాయమైనటువంటి కోరిక. మీరు విఘ్నతతో వ్యవహరిస్తారో లేక ఆ దుర్యోధను దుర్యోధనుడిలాగా అహంకారం ప్రదర్శిస్తారో తేల్చుకోండి. మీ అహంకారం ప్రదర్శించినట్లయితే దానికి తగిన శాస్తి జరుగుతుందని చెప్పేసి యాదవులంతా కూడా సమిష్టిగా మీ పట్ల ఎటువంటి చర్య తీసుకోవాలో తీసుకుంటారు. తప్పకుండా యాదవులు మీకు మాకు న్యాయం జరగకపోతే మేమంతా ఐక్యమయ్యి మాకు న్యాయం జరిగేదాకా పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇచ్చేసినటువంటి మీ అందరికి కూడా
వైసీపీ వైసీపీ సామాజిక న్యాయం పాటిస్తుందా, బీసీలకి ప్రాధాన్యత ఇస్తుందా మీరు అనుకుంటున్నారా?
ఈ జిల్లా వరకే మేము మా పరిధి అండి ఈ జిల్లా వరకే అండి. ఈ జిల్లా వరకు తీసుకుంటే ఇప్పుడు గుంటూరు సెగ్మెంట్లో తీసుకుంటే ఏడు సెగ్మెంట్లు ఉన్నాయి. ఏడిట్లో ఏడు డిఫరెంట్ క్యాస్ట్లు ఉన్నాయి, సెవెన్ డిఫరెంట్ క్యాస్ట్లు. అంతకన్నా మనం ఇంకేం అడుగుతాం చెప్పండి. అందులో రెండు బీసీలకి ఇచ్చారు,
రెండు బీసీలు వచ్చాయి, ఓ మైనార్టీ.
అది రెండు సీట్లు బీసీలకి ఇచ్చారు. కాబట్టి క్యాస్ట్ వైజ్గా కూడా తీసుకుంటే ఏడు డిఫరెంట్ క్యాస్ట్లు ఉన్నాయి, ఎక్కడ కూడా డబల్ కూడా లేవు. కాబట్టి ఇక్కడ సామాజిక న్యాయం జరిగిందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
సపోర్ట్ చేస్తారా మరి అందరూ?
ఏంటండి
సపోర్ట్ చేస్తారా?
ఒకటండి, బీ బీసీ సంఘం మా మేము ఫస్ట్ మా ప్రయారిటీ ఏంటంటే పార్టీలకు అతీతంగా బీసీలు ఎక్కడ పోటీ చేసినా కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం,
నేను వైసీపీ కాదు, బీసీ క్యాండిడేట్ మీరు సపోర్ట్ చేస్తారు.
తప్పకుండా చేస్తాం, తప్పకుండా చేస్తాం. మేము పార్టీ పార్టీ కాదండి మాకు ఇంపార్టెంట్, మేము ఈ సమాజానికి
నేను బీసీ క్యాండిడేట్.
ఎస్ తప్పకుండా చేస్తాం.
డబ్బుతో కూడుకున్న రాజకీయాలు వాటిని పెట్టుబడి పెట్టలేకపోవడం ఒక ఆరోపణ.
అసలు ఇది ఆ చట్టబద్ధ చట్ట వ్యతిరేకమైనటువంటి ఆలోచన. అది ఇప్పుడు చట్టబద్ధంగా మనం ఎంత ఖర్చు పెట్టగలిగి ఆ ఖర్చు పెట్టగలిగిన స్థాయిలో ఉన్నటువంటి బీసీలు చాలామంది ఉన్నారు. మేము దొంగ ఓట్లు కొనటానికి, ఓట్లు కొనటానికి, ఇంకోటి సారాయి పంచడానికి బీసీలు పెట్టలేరంటే ఆ పా మీరు ఇప్పుడు అక్రమంగా సంపాదించిన పార్టీ ఫండ్స్ అవన్నీ పెట్టండి, ఎవరు వద్దన్నారు? ఇంక ఎప్పుడు మరి ఈ బీసీలు ఎప్పుడు ఎదుగుతారు అంటే రాజ్యాధికారానికి వీళ్ళు వచ్చే అవకాశం లేదా? తప్ప వీళ్ళు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎంత ఖర్చు పెట్టాలో వాళ్ళు బ్యాంకులో ఏమని చెప్పండి, వేస్తారు బ్యాంకులో. ఇప్పుడు
ముప్పై ఎనిమిది లక్షలు
ఇప్పుడు ఇదే అసెంబ్లీకి అయితే ఒక నియర్లీ ఫార్టీ ల్యాక్స్ ఫార్టీ అది ఫార్టీ ల్యాక్స్ అండి చట్టబద్ధంగా ఇవ్వాల్సింది
ల్యాక్సే చట్టబద్ధతగా అఫీషియల్, అదే చట్టబద్ధత అంటుంది.
ఆప్షన్. అదే ఇప్పుడు అదే లోక్సభకి అయితే నైంటీ ల్యాక్స్ ఉంది, అది ఇవ్వమని చెప్పండి ఇస్తారు, బయట ఇస్తారు, ఎక్కడ బ్లాక్ మనీ కూడా వీళ్ళకి అవసరం లేదు, బయట ఇవ్వగలుగుతారు. కానీ వీళ్ళ దగ్గర నల్లధనం లేదు.
ఖర్చు పెట్టుకున్నారు కదా, చూపించలేదు.
ఓకే.
<laughs>
ఇంకొక ఇంకొక ముఖ్యమైన విషయం ఒకటి చెప్తాను. ఇంకొక విషయం అండి, ఇది ఇవ్వండి. lokesh గారు, ఓకే, lokesh గారు పాదయాత్ర చేసే క్రమంలో ఆ యొక్క క్యాడర్ని ఏమని కోరారంటే, ఈ ప్రభుత్వంపై దాడి చేయండి, ప్రభుత్వాన్ని నిలదీయండి, ఎవరిపై కేసులు ఎక్కువ ఉంటే వాళ్ళకే సీట్లు అన్నారు. ఇవాళ ఇచ్చిన వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయో చెప్పండి. వీళ్ళ వీళ్ళ వీళ్ళు ఉసిగొలిపితే రెచ్చిపోయి ప్రాణాలు అర్పించినటువంటి యాదవులు వీళ్ళు.
యాదవ్ యాదవ్.
పల్నాడు జిల్లాలో జాలయ్య యాదవ్, తోట చంద్ర యాదవ్ వీళ్ళని చంపవే చంపివేయబడ్డారు. వీళ్ళు ప్రాణత్యాగాలు చేస్తుంది, వీళ్ళు గద్దెనెక్కుతుంది వాళ్ళు. జాలయ్య ఇవాళ సీట్లు ఇస్తుందేమో వేరే వాళ్ళకి ఇస్తున్నారు, ప్రాణత్యాగాలు చేస్తుందేమో యాదవులు చేస్తున్నారు. వీళ్ళకేమో వీళ్ళకి ఎప్పుడు బానిసలాగే ఉండాలి, పార్టీలు బానిసలాగే ఉండాలి. ఇంకా ఈ మధ్య chandrababu నాయుడు గారు పల్నాడు వచ్చి ఒక మీటింగ్లో ఏం చెప్పారంటే, ఈ చంద్రయ్య చనిపోయినప్పుడు ఆయన పాడు నేనే మోసానని చెప్పేసి చెప్పారు. అంటే మా పాటలు మీరు మోయండి, మీ పల్లకిలు మేము మోస్తాం, ఎల్లకాలం మేము పల్లకిలు మోయాలి, మేము మా వాళ్ళు చచ్చిపోతే మీ గురించి మా పాడలు మోస్తానికి అప్పుడు వస్తారు వీళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో మేము మాకు న్యాయం జరగకపోతే ఈసారి తగిన శాస్తి చేస్తాము, తగిన గుణపాఠం చెప్తాం telugudesam పార్టీ.
సార్, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏడు ఉంటే ఏడు ఒకే సామాజిక వర్గానికి, ఏడు అసెంబ్లీ సీట్లు, రెండు ఎంపీ సీట్లు ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారు.
సార్
దాన్ని ఎట్లా?
తప్పకుండా అండి.
ఇప్పుడు బేసిక్ ఏంటంటే రెండు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. ఆ రెండు పార్లమెంట్ సీట్లు కూడా ఇవాళ ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారు. కాబట్టి ఒకవైపు పల్నాడులో ఒక బీసీ క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి గుంటూరు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను డైరెక్ట్ పేరే చెప్తాను, అది డాక్టర్ శేషయ్య గారికి ఇవ్వటం అనేది సమంజసం. ఎందుకంటే వీరు ఏ డాక్టర్ అయి పెట్టారో ఆయనకి సరైనటువంటి వ్యక్తి పేదల డాక్టర్ గారు కాబట్టి శేషయ్య గారికి ఇచ్చి గుంటూరు పార్లమెంట్ని శేషయ్య డాక్టర్ గారికి ఇచ్చినట్టే అది సామాజిక న్యాయం జరుగుతుంది అని చెప్పేసి telugudesam పార్టీ వారిని కోరుతున్నాను.
రైట్, thank you. ఓకేనా?
ఎవరు లేదా?
ఒక్క నిమిషం సార్,
మాట్లాడతారా?
లేకపోతే ఇటు రండి సార్, మీరు ఇటు కూర్చోండి. అది అన్నీ జరిపేకూడదు.
అవును సార్.
ఓకే, పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జరుగుతున్న పరిణామాలు అందరం చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా telugudesam పార్టీ బీసీ వ్యతిరేక పోకడల్ని ఈ సందర్భంగా నిరసిస్తున్నాం. ఇప్పుడే డాక్టర్ గారు చెప్పినట్టు నర్సరావుపేట నియోజకవర్గంలో కానీ గుంటూరు రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఒకే ఒక యాదవుడికి కూడా టికెట్ ఇవ్వకపోవటం అనేది చాలా దుర్మార్గం. అంతేకాకుండా ఈ సందర్భంగా నేను ఒకటి చెప్తున్నాను, మొన్నటి వరకు అమరావతి ప్రజా రాజధాని, అమరావతి ప్రజా రాజధాని మేము నిర్మిస్తాం మేము నిర్మిస్తామని చెప్పారు. రాజధాని పరివాహక ప్రాంతంలో చూస్తే ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లలో అటు నర్సరావుపేట కానీ, ఇటు గుంటూరు కానీ, బాపట్ల కానీ, మచిలీపట్నం కానీ, విజయవాడ కానీ, ఈ ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ముప్పై నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే ఈ ముప్పై నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఒకే ఒక్క యాదవుడు కూడా లేడు telugudesam పార్టీ తరఫున. మనం గుంటూరు నర్సరావుపేట కాదు, ఈ అమరావతి రాజధాని మీరు ఏదైతే ప్రజా రాజధాని అని చెప్తున్నారో ఈ ప్రజాధాని రాజధాని యొక్క పరివాహక ప్రాంతం తీసుకుంటే ముప్పై నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లో ఒకే ఒక యాదవుడు కూడా లేడు. ఇంతకన్నా దుర్మార్గం ఉందా? ముప్పై నాలుగు మంది ఉంటే అందరూ మూడు కులాలకు సంబంధించిన వాళ్ళే, మూడు కులాలకు సంబంధించిన వాళ్ళే. అట్లాగే మీరు ఏదో జంగిల్ రాజ్యం బీహారు, ఉత్తరప్రదేశ్ ఇది జంగిల్ రాజ్యం అంటున్నారు, అక్కడ సామాజిక న్యాయం ఉంది. ఇంకా చెప్పాలంటే మన పక్కనున్న తమిళనాడులో కూడా సామాజిక న్యాయం పరిణమిస్తుంది. వాళ్ళు ఎవరు సామాజిక న్యాయం చెప్పరు, మీరు సామాజిక న్యాయం అని చెప్తూ ఈ ఏం సామాజిక న్యాయం పాటిస్తారు? ఇంత ఒక మేజర్ క్యాస్ట్ ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశంలో కూడా అన్ని గ్రామాల్లోనూ రిప్రజెంటేషన్ ఉన్న ఒకే ఒక కులం యాదవ కులం. ఇట్లాంటి కులాన్ని విస్మరించి అంటే మేము ఏదైనా రాజ్యం చేయగలము, డబ్బులు ఉంటే రాజ్యం చేయగలము అంటున్నారు. మీరు ఇప్పుడు ఇప్పుడు అనుకున్నట్టు ఇప్పుడు పార్టీలో ఉన్న వ్యక్తులు కాకపోవచ్చు, ఇంకా సమర్థులైన వారు చాలామంది ఉంటారు. మీరు అనుకుంటే ఎక్కడి నుంచి అయినా ఎవరినైనా తీసుకొస్తారు. ఇవాళ టికెట్లు ఇచ్చిన వాళ్ళు ఎవరు ఇక్కడ వాళ్ళు కాదు, డాక్టర్ గారు చెప్పినట్టు ఎక్కడి నుంచో దిగుమతి చేశారు. అట్లా ఇప్పుడు పార్టీలో ఉన్నవాళ్ళు కాకపోతే చాలామంది యాదవులు ఉన్నారు, ఔత్సాహికులు చాలామంది ఉన్నారు. ఈవెన్ మీరు అనుకున్న క్వాలిటీస్ ఏదైనా సంచులు అయినా సరే పెట్టగలిగిన వాళ్ళు కూడా ఉంటారు. మేము ఆ డబ్బు ప్రస్తావన కాదు, కానీ ఇట్లా మీరు ఏదో వంక చెప్పి దీన్ని తప్పించాలని చూస్తున్నారే కానీ సమర్థులు లేక కాదు. కాబట్టి ఈ విషయాల్ని ఇప్పటికైనా సరే చాలా టైం ఉంది, ఇంకా యాభై ఐదు రోజులు టైం ఉంది. కాబట్టి ఇప్పటికైనా దాన్ని సవరణ చేసుకొని మీరు యాదవులకు ప్రాతినిధ్యం కల్పించాలి. లేకపోతే మేమందరం యాదవ సమాజం కలిసి దీనికి తగిన శాస్తి జరుగుతుంది. ఏదో ఆషామాషిగా ఇంతకు ముందులాగా చెప్తే చేతులు కట్టుకొని తల్ల ఉంచుకొని పోతారని మాత్రం భ్రమపడొద్దు. ఆ భ్రమలన్నీ విడిపోని యాదవులు, పర్టికులర్గా బీసీలులో ఉన్న యాదవులు వాళ్ళు చైతన్యం పొందున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పటికైనా మీ నిర్ణయాలను మార్చుకోండి. లేకపోతే డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారి అధ్యక్షతన మేమందరం కలిసి ఒక ప్రస్ఫుటమైన నిర్ణయానికి వస్తాం. దాని పర్యవసానం మీరు తప్పనిసరిగా చూస్తారు.
అందరి కోసం డిమాండ్ చేస్తున్నారు, అలాగే కోసం డిమాండ్ చేస్తారు.
అలాగే చేస్తానంటే వస్తాను.
చాలా సార్ నాయకత్వంలో.
నేను కూడా మాట్లాడతాను. ఓకే.
మాట్లాడుతున్నా.
ఇబ్బంది ఏమన్నా? ఇబ్బంది ఏం లేదుగా? ఓకే. media మిత్రులందరికీ నమస్కారం. అన్ని పార్టీలు, ప్రధాన పార్టీలు అన్నీ కూడా మాకు బీసీలు పట్టుకొమ్మలు, మాకు బీసీలు పట్టుకొమ్మలు, మాకు బీసీలు అందరూ మా పక్షానే ఉన్నారని చెప్పి అందరూ బ్రహ్మాండంగా చెప్పుకుంటారు. చెప్పుకోవడం అయితే జరుగుతుంది. కానీ సీట్ల అలాట్మెంట్ దగ్గరికి వచ్చేటప్పటికి మా ప్రపోర్షనేట్గా యాభై శాతం అనేది ఎవరు ఇవ్వట్లేదు. మేము బీసీలు ప్రతి నియోజకవర్గంలో యాభై శాతం పైన ఉన్నారు, కానీ ఆ ఆ దామాషా ప్రకారం రావట్లేదు. పైపెచ్చు మన గుంటూరు పార్లమెంట్లో రెండు లక్షల మంది యాదవులు ఉన్నారు. నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం రెండున్నర లక్షల యాదవులు ఉన్నారు. కనీసం ఒక్క సీట్ ఇవ్వాలి కదండి. కనీసం మా బాధ అంతా ఏంటంటే యాదవులకి సీట్ ఇవ్వలేదు ఈ రెండు రెండు పార్లమెంట్ నియోజకవర్గంలో మెయిన్ బాధ. ఎందుకంటే దామాషా ప్రకారంగా మా యొక్క లెక్కల ప్రకారంగా యాదవులు పన్నెండు నుంచి పదిహేను శాతం ఉన్నారు స్టేట్ మొత్తం మీద కూడా. మాకు ఆ దామాషా ప్రకారం అయినా మాకు ఇరవై ఐదు సీట్లు ఇవ్వాలి. ఇప్పుడు వరకు telugudesam ఒక ఐదు, ysrcp నాలుగు ఇచ్చింది. మా బీసీలు మొత్తాన్ని కూడా ఓన్లీ ఓటు బ్యాంక్గా వాడుకోవడం తప్ప వాళ్ళకి సీట్లు ఇచ్చేటప్పటికి డబ్బులు ఉన్నాయా డబ్బులు లేవా అని చెప్పి ఆ పద్ధతిలో చూస్తున్నారు. మీ పల్లకిల్ని మీ యొక్క పార్టీ భుజాన్ని వేసుకొని మోస్తున్నటువంటి వాళ్ళకి కూడా డబ్బులు ఉన్నోడికి కూడా ఇవ్వట్లేదు సీట్ ఆఖరికి.
వాళ్ళనైతే చక్కగా వాడుకుంటున్నారు, తర్వాత వాళ్ళని ఇచ్చేటి బీసీలు అంటే ఎట్లా ఉంది, ఎగతాళిగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యాభై ఆరు కార్పొరేషన్ ysrcp గవర్నమెంట్ ఇచ్చింది. ysrcp ఇచ్చి యాభై ఆరు కార్పొరేషన్లో కూడా ఒక్కళ్ళకి కూడా తప్పు ఉన్న వాస్తవం చెబుదాం సార్. ఇప్పుడు అంటే తప్పేముంది సార్, ఒక బల్ల లేదు, కుర్చీ లేదు, ఆఫీస్ లేదు, ఒక ఫండ్ రూపాయి కూడా లేదు. అంటే బీసీలు ఎగతాళి చేయటం, అంటే బీసీలను ఎగతాళి చేయటం అనేది పద్ధతి చెప్తున్నాను సార్. ఆ బాధ, మా బాధని మీ అందరికీ పాత్రికేయ మిత్రుల ద్వారా జనాలందరికీ తెలియపరచాలన్న ఉద్దేశం. మా పార్టీలు ఏమీ లేవు సార్. ఏ పార్టీ అయితే బీసీలకు సీట్లు ఇస్తుందో ఆ పార్టీలకి, ఆ బీసీలకి మేము గెలిపించుకొని చట్టసభల్లో పంపించాలనే ఒక తాపత్రయంతో ఇవాళ ప్రతి ఒక్క బీసీ ఉన్నాడు. ఆ తాపత్రయం మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Thank you, thank you very much.
ఒక రెండు మాటలు.
మాట్లాడండి. తప్పేమో సార్, యాభై ఆరు కార్పొరేషన్ జరిగిన వాస్తవమే అది. అది ఎగతాళి చేయడం బీసీలు, మరి ఎగతాళి చేయటమే కదా సార్ బీసీలని.
media media మిత్రులారా, డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మెజార్టీ ప్రజల అధికారంలో ఉండటం అనేది ప్రజాస్వామ్య లక్షణం అయితే, ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఇక్కడ యాభై ఆరు శాతంగా ఉన్నటువంటి బీసీలు మరి నూట నలభై కులాలు ఉంటే ఇంతవరకు కూడా నూట మూడు కులాలు చట్టసభల్లో అడుగు పెట్టలేదు.
కూర్చోండి.
దీన్ని ప్రజాస్వామ్యం అందామా? అత్యధిక జనసంఖ్య కలిగినటువంటి యాదవులు telugudesam ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కూడా డెబ్బై శాతం ఓట్లు వేస్తా ఉన్నారు. ఎందుకు వేస్తా ఉన్నారు? ఎన్టీ రామారావు గారు మా యొక్క యాదవుల యొక్క కులదైవం శ్రీకృష్ణుడు వేషం సినిమాల్లో వేశాడు కాబట్టి ఆ శ్రీకృష్ణుని చూసి ఆ శ్రీకృష్ణుడి వేషధారి telugudesam, ఆ తెలుగుదేశాన్ని యాదవులు భుజస్కంధాల మీద మోసి కీలకమైన భూమికను ఈ రాష్ట్రంలో పోషించి తెలుగుదేశానికి అధికారం కట్టబెట్టినటువంటి కీలక భూమిక యాదవులు పోషించారు. అయితే ఈ యాదవులను పోగొట్టుకుంటా ఉంది telugudesam. ఎందుకంటే ఈ రోజున ఏడు సెగ్మెంట్లో కానీ ఒక పార్లమెంట్లో కానీ ఎందుకు మీరు telugudesam సీట్లు ఇవ్వలేదని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. మీకు యాదవులు కావాలా, లేకపోతే యాదవులు అమాయకుల్లాగా కనపడుతున్నారా, యాదవులను ఓటు బ్యాంక్గా వాడుకొని మోసం దగా చేస్తున్నారని చెప్పి నేను బీసీ మహాజన సభ అధ్యక్షుడిగా హెచ్చరిక చేస్తూ ఉన్నాను. ఇదే విధంగా జరిగినట్లయితే యాదవులని ప్రతి గ్రామం ప్రతి నియోజకవర్గం తిరిగి వాళ్ళని ఆర్గనైజ్ చేసుకొని అవసరమైతే మేము ఇండిపెండెంట్గా పోటీ చేసి మీ యొక్క ఓట్లను చీలుస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున మరి బీసీల్లో ఎంబీసీలు చాకలి మంగలి ఇంతవరకు ఈ రాష్ట్రంలో వాళ్ళు చట్టసభల్లో అడుగు పెట్టలేదు. ఏమిటి ఇది? కాన్స్టిట్యూషన్ చెప్పిందా? ఇది ప్రజాస్వామ్యమా? మేము ప్రజాస్వామ్య సంరక్షణ కోసమై, సామాజిక న్యాయం కోసమై, సామాజిక మార్పు కోసం మా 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 పార్టీలు ఏర్పడ్డాయని చెప్పి, మేము కంకణం కట్టుకున్నానని చెప్పి వాస్తవంలో మోసం చేస్తున్నారు, బీసీలను దగా చేస్తున్నారు. మీరు ఆలోచించండి, మేము కులానికి వ్యతిరేకం కాదు, కుల భావజాలానికి వ్యతిరేకం అని చెప్పి నేను మనవి చేస్తూ ఇంతటితో విరమిస్తూ ఉన్నాను.